ಅದು ಗುಂಗೋ ತಂಟೇ ಅದು ಏನು ಈ ಕೃಷಿ ಸಿನಿಮಾ ಗೆದು ఇప్పుడు త్రివిక్రమ్ సినిమాలు చూసుకుంటే కనుక చిన్న లైనే ఉంటుంది ఫ్యామిలీ ఒక వ్యక్తి వెళ్తే విలువలు ఎథిక్స్ తోటి ఒక పెన్ మార్క్ అనేది త్రివిక్రమ్ రైటింగ్ లో ఉంటుంది ఆ రైటింగ్ అనేది ఉంటుందో అది గుంటూరు మిస్ అయింది సో ఆ మిస్ అవడం వల్ల అనేది లైన్ వచ్చింది చాలా మంది కూడా ఉంటారు మహేష్ బాబు డైవర్ట్ ప్లాన్స్ ఉంటే ఇప్పుడు సినిమా చూసినప్పుడు నా వెంట ఒక మహేష్ బాబు డైవర్ట్ అమ్మాయికి వచ్చింది ఆమె మహేష్ బాబు చూసినంత సేపు అమ్మాయి బాబు అదే ఉంది ఆ ఫ్యాన్ ఎంత మూవీ గుంటూరు తప్ప మూవీ బట్ స్టోరీ పరంగా వస్తుంది ఈ త్రివిక్రమ్ సినిమా ఆ డిటెండెంట్ డైరెక్టెడ్ బై త్రివిక్రమ్ అని కాకుండా వేరే ఎవరి పేరేనా ఉంటుంటే సినిమా అభయ ఆరోజు అయ్యాయి సో ఏంటంటే త్రివిక్రమ్ స్టైల్ ఆఫ్ మేకింగ్ కాదు త్రివిక్రమ్ కైండ్ ఆఫ్ మూవీ కాదు సో దాని వలన గుంటూరుగా మెయిట్ పడింది అంతేగాని కావాలి నేను ఇంటి చేయడానికి నచ్చ నచ్చకపోవడం చెప్పడానికి అదేం కాదు సో ఓవరాల్గా ఇది విక్రమ్ సినిమా మహేష్ బాబు కలుస్తున్నారు అంటే చాలా మంది ఇంకోటి కూడా అంటారు కళేష్ బాబు కూడా ఇలాగే అన్నారు బట్ గుంటూరు కారం వచ్చే తర్వాత కూడా పొగుడతారు అన్నారు దీనికైతే అలా అనిపించాయి కదా కళ మాస్టర్ పీస్ అప్పట్లో ఎందుకు ఫ్లోకి తెలియదు ఇందులో అయితే మహేష్ బాబు చాలా బాగుంటుంది ఓవరాల్గా గుంటూరుకాలం నాకు అదేది నా పాప్ మూవీ అది కూడా కలెక్షన్స్ పరంగా అయితే మాత్రం గుంటూరుకాలంకి థియేటర్స్ ఎక్కువ ఉండడం వల్ల రేట్లు ఎక్కువ ఉండడం వల్ల ఏంటి షోస్ రావడం వల్ల బ్రేక్ ఏమైనా తొందరగా జరిగిపోతుంది గుంటూరుకాలంలో సో గుంటూరుకాలంకి బ్రేక్ ఏం జరిగినా స్టేటస్కి ఏమని తెలుస్తుంది కలెక్షన్స్ పరంగా గుంటూరు గుంటూరుకాలానికి స్టేటస్ కింద వస్తే రావచ్చు బట్ మౌంట్ టాక్ కానీ నా నాకు నాకు అనిపించినది అయితే గుంటూరుకాలం ఇంపాక్ట్ అయితే అనిపించలేదు నాకు ఆబ్వియస్లీ గట్టే చెప్పాలంటే సంక్రాంతి విన్నాను నా దృష్టిలో హనుమాన్ కేవలం హనుమాన్ అంతే